హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు కాబట్టి ఈసారి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇస్తున్నారా లేదంటే ఏమైనా మార్పులు చేశారని వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ చాలా వరకు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసి మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది చాలా వరకు అయితే మనకైతే అందుబాటులో అయితే ఉండే పథకం అనుకోవచ్చండి. ఎందుకంటే ఇలా అంటున్నా అంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది పడుతున్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభిస్తున్నామని మనకైతే చెప్పారు కదా మంత్రి సీతక్క గారు. ఎందుకంటే మన తెలంగాణలోని చాలా వరకు అయితే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారు. వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇవ్వాలంటే దాదాపుగా చాలా వరకు అయితే మనకైతే ఖర్చు అయితే కూడుతున్న పని అని మనైతే చెప్తున్నారు అధికారులు. ఎందుకంటే ఒక్కొక్కరికి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఇవ్వాలంటే మన తెలంగాణలో మొత్తంగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో మొత్తానికి ఈ 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి మన ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై 21వ తారీఖు ఉంది. కాబట్టి ఎంతమంది వృద్ధులకి ఒంటరి మహిళలకి మన తెలంగాణలో డబ్బులు అయితే ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. అలాగే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా అనేది డబ్బులు అనేది ఈసారి ఈ నెల ఆఖరి అయిన తర్వాత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదంటున్నారండి. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే నేరుగా వాళ్ళ ఖాతాలు అయితే వస్తాయి. ఒకవేళ కొత్తగా అప్లై చేసుకుంటే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ కొత్త వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే ఇవ్వట్లేదండి. గతం నుంచి పొందుతున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి కొంచెం మనకైతే ఇబ్బంది అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో వచ్చేసి ప్రభుత్వం తరపున వచ్చిన డబ్బులు అందరికైతే ఇచ్చారు కాబట్టి ఈసారి కూడా మనకైతే అదే విధంగా ఇస్తారు అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కొత్తగా ఇంకా చాలా వరకు అయితే అప్లై అయితే చేసుకున్నారు. వాళ్ళ అప్లికేషన్ మొత్తం చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తామని అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ విధంగా అయితే జరుగుతుందండి, ఓకేనా? సో మీకు కనుక ఈ నెల ఆఖరి అయిన తర్వాత పాతలకు అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.